ఏం చేస్తావు నువ్వు?
నేను కూలినాలి పని చేస్తాను.
కూలినాలి పని చేస్తావా?
పళ్ళు ఇట్లా అమ్ముకుంటాం, పండ్లు అమ్ముతాం అంతే. పండ్లు కూలినాలి పని చేస్తాం.
ఎట్లుంది ఇప్పుడు congress ప్రభుత్వం వచ్చి 15 నెలలు దాటింది కదా, ఎట్లుంది? మంచిగా ఉందా?
అంతా మంచిగా ఉన్నా కూడా ఏమున్నది, బస్సులు పిరియే అన్ని పిరియే అంటే ఏం లాభం? మగవాళ్ళకి పైసలే, ఆడవాళ్ళకి బస్సు పిరాయ. వాళ్ళు బస్సుల కింద పడి సత్తురు ఒక్కొక్కరు, ఏం లాభం?
ఎందుకు అట్లా
ఎందుకంటే ఎక్కువ మంది ఎక్కువ ఎందుకు?
మంది ఎక్కువ అవుతారు?
మరి ఫుల్ పబ్లిక్ అయినాక మొగోళ్ళనే తీసి పక్కకి అవుతారు, ఆడోళ్ళ సీట్ల మీద
కాదయ్యా, మంచిగా ఆడోళ్ళకు టికెట్ పైసలు తక్కువ అవుతాయి అని వాళ్ళు మంచి కోటీశ్వర్లు అవుతారని free bus పెట్టిర్రు.
free bus పెట్టారు. free bus పెడితే ఏం లాభం? దేనికి న్యాయం ఉంది, దేనికి లాభం ఉంది చెప్పు మరి. అన్ని ఖర్చులు ఎక్కువ అవుతలేవా? అయ్యే ఖర్చులు మళ్ళీ మొగోళ్ళ మీదనే ఇస్తారు, వేరే ఏం లేదు తీసుడు. మళ్ళీ మందులకు మందు అవుతున్నారు అని చెప్పి వానికి మందుకు పైసలు రేట్లు ఎక్కువ వేస్తాడు, ఈ ఆడోళ్ళకి బస్సు పీరు పెడతాడు, అన్ని పీరు అయినా మొగోళ్ళకే రేట్లు ఎక్కువ బస్సులకి ఏడికి పోయినా కూడా మళ్ళీ సీట్లు ఉండవు మొగోళ్ళకు.
మొగోళ్ళకు కాదు, మొగోళ్ళకు కూడా ఫ్రీ ఇస్తే ఎట్లుంటుంది?
మొగోళ్ళ పిరి కాదు, పిరి ఎక్కువనే లేదు, అదే సగం పైసలనే కట్టుకోవాలి ఆడోళ్ళకి.
సగం పైసలు కట్టుకోవాలి ఆడోళ్ళకి.
మరి.
పింఛన్లు ఇస్తానని ఎక్కువ పింఛన్లు చేస్తలేడా? కరువు అది భూమి మీద పైసలు ఇస్తానని భూమి మీద వేయడా? ఏమిటికి ప్రభుత్వం వచ్చి లాభం?
ఇప్పుడు revanth రెడ్డి ఉండాలనా మరి మారుస్తారట, మార్చాలనా?
ఇంకొత్త ఆడు revanth రెడ్డి, ఆయననేవాడు కాంతట్టుండి ఇక మళ్ళీ రాడిగా.
నమ్మకం పోయిందా?
నమ్మకం ఉంటే అదవా మంచిగా చేయండి, మంచిగా చేస్తే మళ్ళీ ఆయనను కొనుక్కోవాలి రా అనిపిస్తుంది. ఏం లేదా, ఏది పింఛను ముసలోళ్ళకు పెంచుతాం 4000 అని ఆశ చెప్పే గవే 2000.
ఇప్పుడు పెద్ద పెన్షన్ 4000 చేస్తారని ఓటేస్తావా నువ్వు? పెన్షన్ 4000 చేస్తారని వేసినావు ఓటు congress కి?
ఎవలకు? అవును, చేస్తానంటేనే వేస్తాం. ఏ లేకపోతే ఆయన విడగొట్టిండా మమ్మల్ని? kcr ఇదివరకు ఉన్న ఆయన చేస్తానని ఆశ చెప్తేనే ఆయన కదా వేయక ఈయనకి ఎత్తిమి.
అంటే ఓటు ఒప్పించుకొని మోసం చేసిరా?
ఆయన గన్ని ఏళ్ళు చేసిండు మంచిగా, ఆయన ఏమన్నా తక్కువ చేసిండా?
అంటే మంచి kcr మంచిగా ఉండేదా revanth రెడ్డి?
kcr మంచి ఆయన అని అంటున్నాం. అన్నీ తెచ్చిండు తెలంగాణకు మంచిగా కొట్లాడి.
ఏం చేస్తుండు? రైతులను ఏమైనా ఆదుకుంటుండా? ఇది అన్నాడు అది అన్నాడు, మొత్తం ఎర్ర చేసి చూపెట్టిండు. ఇట్లుంటే ఎవరు ఏకనే పోదురు. ఈ ముందు హామీలు ఇచ్చుడెందుకు, వెనక సీటు తప్పించుకునేందుకు? ఇస్తేనే ఇస్తానా లేకపోతే లేదనాలే. ఆ ఉన్న హామీలే అవైనా అయ్యి kcr ఇచ్చినాయి.
మీ ఎమ్మెల్యే అరుచుకుంటలేడు?
ఏం ఆసుకుంటుండు, ఏం ఆసుకుంటుండు? 6 నెలలకు పున్నానికి వస్తుండు, చూస్తుండు, పోతుండు. ఏం చేస్తుండు? ఇక ఓట్లప్పుడు వస్తాడు, ఇక నాకే నాకు గుద్దురి నాకు గుద్దురు. ఎవరు వస్తారు మేడం? రైతును ఆదుకునేటోళ్ళు ఒక్కరు లేరు. ఏం చెప్తాం? ఏ చెప్పినా ఏం లాభం లేదు.
రైతులని అంత బాగా ఆదుకుంటున్నాము చేస్తున్నామని మన ఉమ్మడి జిల్లా మంత్రులు చెప్తారు కదా, ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు.
ఏం ఆదుకుంటారు మేడం? ఏం చెప్పుడే ఉన్నది కానీ ఇంతవరకు రైతు బందే లేదు.
మీకు ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు 4 ఎకరాలు ఉంది.
4 ఎకరాలకు వేసారు కదా.
ఏడేసింది మేడం? వేయనే లేదు, వేయలేదు మేడం. ఇక ఈ మండలానికి పోయి అడిగితే పడతాయి, వెనక ముందు పడతాయి, ఆడ బడ్జెట్ లేదు అంటారు. ఇక ఎచ్చు లేదు, సచ్చు లేదు, ఏది లేదు.
పెన్షన్ వస్తుందా నీకు?
పింఛను వస్తుంది.
ఏడ పెంచారు? గదే 2-3 2,000, 4,000 ఇస్తాను, 2,000.
అంటే చూసినావా ఏమైంది, మంచిగా మేము వచ్చినాక వడ్లు కూడా జర మస్తుగా వన్నాయి చూడు అంటారు.
ఏం పండినాయి మేడం? దానికి పెట్టుబడి చక్కగా లేనిది ఏం పండుతాయి మేడం? అనగానే పండుతాయా? దానికి మందులు కావాలి, కలుపులకి 500.
కాదయ్యా, free bus పెట్టిరు, ఏమైంది మంచిగా? ఇంత మీకు ఆనందంగా లేదు ఈ ప్రభుత్వం వచ్చి free bus ఇచ్చింది?
free bus మేడం, ఇంతవరకు బస్సు ఇంతవరకు అంతకుముందు కన్నా ఒకసారి అని వచ్చేది, పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి. ఇప్పుడు ఇంతవరకు బస్సు అనేది బంద్ అయ్యింది మొత్తం. ఈ free bus పెట్టి కూడా ఆడోళ్ళు పోవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు.
అంటే ఇంతకుముందు ఊర్లోకి బస్సు వచ్చేది, ఇప్పుడు వస్తలేదా?
ఈ వెంకటాపురానికి వచ్చేది మేడం ఇరువరకు ఒకసారి అని వచ్చేది, పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి. ఇప్పుడు మొత్తం బస్సు అనేది వస్తలేదు మేడం, ఇప్పుడు మొత్తం బంద్ అయింది.
ఎందుకు బంద్ అయిందంట బస్సు?
ఇక తెలియదు మేడం, ఇక ప్రభుత్వం ఇక ఎందుకు మేడం బంద్ అయిందంటే మేమేం చెప్తాము.
కానీ ఈ ప్రభుత్వం మస్తు మంచిగా చేస్తుంది కదా, మీకు నచ్చుతలేదా?
నచ్చుతాడు అంటే ఏముంటుంది మేడం, అందరికి మంచిగా ఉంటే ఇప్పుడు ప్రభుత్వం ఎవరైనా మంచిగా చేస్తే మంచిగా చేస్తారంట.
500, ఒక్క నిమిషం, 500కి సిలిండర్, 200కు ఫ్రీ యూనిట్, ఆడోళ్ళకు free bus.
ఏడ పడుతుంది మేడం? ఏడ Free bus కాదు మేడం, గ్యాస్ది ఉంటే అది ఇంతవరకు కొందరు పడుతుంది, కొందరు పడతలేదు. ఆ బస్సు కూడా ఇంతవరకు మా ఊళ్ళో ఎవరు ఎక్కుతారు మేడం? రైతు పని చేసుకునేటోళ్ళు, కూలినాలు చేసుకునేటోళ్ళు, ఏమున్నా మామూలుగా అటు ఇటు జాబులు చేసుకునేటోళ్ళు, అటు ఇటు తిరిగేటోళ్ళే ఉన్నారు. కానీ 190% సంవత్సరానికి ఒకసారి కూడా ఎక్కేటోళ్ళు ఉన్నారో లేరో నాకు తెలిసి. వాళ్ళు పోయుడు కూడా ఇబ్బంది అవుతుంది మేడం బస్సులో కూడా.
లేదు మేడం, మెయిన్ పాయింట్ 4 సంవత్సరాలు మరి ఊరుకు ఎక్కువనే అవుతుంది.
ఎందుకు బంద్ అయింది బస్సు? బస్సు లేకనా? మరి బస్సు మీరు పోయి మీ డిపో మేనేజర్, డిపో వాళ్ళని అడిగితే ఏం చెప్తున్నారు?
వస్తుంది వస్తుంది, ఎవరు ఎక్కుతలేరు అంటారు.
మరి ఎక్కుతలేరా? ఎక్కుతలేరా?
ఎవరు నీ దగ్గర బస్సు వచ్చిన కింద ఇప్పుడు వచ్చిన పట్టుకొని వచ్చినా మేడం నీ దగ్గరికి వెళ్ళి అందరూ
ఒకసారి పోయి సజ్జనాన్ని పోయి కలవకపోయారు ఏంది? మీ ఊరు పేరు చెప్పురి.
దూది వెంకటాపురం
దూది వెంకటాపురంకి బస్సు వస్తలేదు.
బస్సు వస్తలేదు మెయిన్.
ఆ సజ్జనార్ కన్నా చెప్పురు మరి బస్సు వేస్తారు అంటే మీ ఊరికి బస్సు వస్తే ఎంతమంది ఎక్కుతారు?
ఎక్కకపోతే అడుగు మేడం, ఎంతమంది ఎక్కుతారంటే చాలా మంది ఎక్కుతారు. ఎందుకు ఈ బస్సు లేకనే ఇబ్బంది అవుతుంది మేడం.
ఇబ్బంది అవుతుందా బస్సు లేక?
ఆప సంపాదన ఊరు గ్రామానికి ఒక బస్సు ఉండాలి కదా మేడం.
ఉండాలి ఉండాలి.
గ్రామానికి ఒక బస్సు అని ఉండాలి కదా. ఇప్పుడు ఆయన బండి ఉండే, బండి లేనివాడు ఏం చేస్తాడు? లిఫ్ట్ ఒక ఆమె వచ్చింది, బండి లిఫ్ట్ అడిగింది, ఎవరు ఎక్కించుకోవాలి, నడుచుకుంటూ పోతుంది ఒక ఆమె. ఒక వెహికల్ ఉన్న వాళ్ళకే ఇబ్బంది. ఈడ
ఎంత దూరం మీకు ఇప్పుడు ఆలేరుకు?
15 కిలోమీటర్ ఉంటుంది మేడం, బస్సు లేదు.
బస్సు లేదు. ఎట్లుంది ప్రభుత్వం వచ్చినాక? ఎట్లుంది, మంచిగా ఉందా?
చాలా ఇబ్బంది అవుతుంది.
బస్సు లేక
స్కూల్ పిల్లలు ఎట్లా పోతారు మేడం? అక్కడే హాస్టల్లో పెట్టుకుని అక్కడే చదివించుకుంటారు, చదివించుకున్నట్టు, లేదంటే మొత్తం బంద్ చేయించుకుంటారు. ఇప్పుడు దగ్గర దగ్గర 10 ఏళ్ళకి వస్తుంది మేడం బస్సు లేక. రాజకీయం రాజకీయం అంటే చేస్తుర్రు.
ఒకరు సంవత్సరం అంటారు, ఒకరు 4 ఏళ్ళు అంటారు, ఒకరు 10 ఏళ్ళు అంటారు.
అవును మేడం,
నిజంగా బస్సు రాక మీ ఊరికి బస్సు లేక ఎన్ని ఏళ్ళు అయింది మరి?
4-5 ఏళ్ళు వచ్చింది. అప్పుడు జనగాం బస్సు వచ్చేది, మంచిగా నడిచింది జనగాం బస్సు.
రోడ్డు మంచిగానే ఉంది కదా.
వచ్చే ఈడ కట్టెలు అడ్డం ఎత్తు ఎక్కేటందుకు.
అరే ఒక బస్సు లేకపోతే మీ ఎమ్మెల్యే ఒక లెటర్ ఇవ్వచ్చు కదా, beerla ilaiah ఒక లెటర్ ఇచ్చి మా ఊరికి బస్సు కావాలి ఇబ్బంది పడుతున్నాం అనేసి.
అడిగిన మేడం, అడిగినా కానీ ఏం రెస్పాన్స్ ఏం లేదు.
ఏమన్నాడు?
ఎవరు అందరు వస్తురు పోతురు రాజకీయం.
ఓట్లకు వచ్చినప్పుడు అడిగారా?
ఓట్లప్పుడు అడిగిరు, చేస్తాం చేస్తాం అంటారు, ఏం చేయట్లేదు, ఏం లేదు.
ఏమంటారు? వేపిస్తామా? ఏ ఇంతమందికి వచ్చిందంటే నీకు ఎందుకు రాలేదా?
ఎవరికి వచ్చిన రమ్మను, ఎవరు రమ్మను, ఎవరు చెప్పాను, ఎవరు చెప్పాను, వీళ్ళందరూ చెప్పాను.
ఆయన చెప్తున్నాడు రైతు బంధు రాలేదంటున్నాడు.
రైతు బంధు ఎందుకు మేడం? ఇప్పుడు స్కూల్లో కొన్ని పనులు ఉన్నాయి, కొన్ని కావాల్సి వస్తే గవి కావాలి. జాగున్న వాళ్ళకి రైతు బంధు కావాలి, మళ్ళీ జాగిన వాళ్ళకి రైతు బంధు ఎందుకు? రైతు బంధు రైతు కాబట్టి న్యాయం అడగదు అంతే.
ఆయన రైతు, కొంచెం న్యాయం అడుగుదాం, న్యాయం అడుగుదాం.
ఇగో రైతు కాబట్టి రైతు బంధు అడుగుతుడు.
ఆయన రైతు, మీరు
మాకు ల్యాండ్ లేదు కాబట్టి మా కోసం ఏం చేయాలంటే
రైతు సరే, అయితే ల్యాండ్ ఉందంటే ఆయన అడుగుదాం. ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు 10 ఎకరాలు ఉంటుంది.
10 ఎకరాలు ఉంది. రైతు బంధు 10 ఎకరాలకు ఇస్తాడా మరి?
5 ఎకరాలు కూడా ఇయ్యలేగా, అది కూడా 4 కూడా ఇయ్యలే.
నాలుగు ఇచ్చిండంట.
మా భార్య పేరు 4 ఎకరాలు, ఆమె కూడా వాళ్ళే. మరి 3 ఎకరాలు పడ్డదని చెప్తుర్రు, అది పూర్తిగా మాకు కూడా తెలియదు. అది
సరే, ఎట్లుంది ప్రభుత్వం వచ్చినాక ఎట్లుంది?
తుంటెత్తేసి ముద్దెత్తుకున్నట్టు ఉంది ఇప్పుడు, ముద్దెత్తుకున్నట్టు ఉంది. మరి ఏం చెప్తాం మరి?
ఏం చేద్దాం మరి? మార్పు రావాలంటే ఏం చేయాలి?
ఏ మార్పు రావాలంటే ఏం చేయాలి? ప్రజల ఫస్ట్ మార్పు రావాలి. ఓట్లకు నోటాన్ని ఫస్ట్ రద్దు కావాలి. మనం ఓట్లకు పైసలు కాసిపడి ఓటు గుద్దుతుంది, ఇలా మన దిబ్బ దిబ్బ వాడు గుద్దుతుండే. ఏం చేద్దాం మరి ఇప్పుడు?
ఓ 2000 ఇచ్చిరా ఆయన ఓటుకి?
ఇక ఎంతో ఇచ్చిండు, ఇచ్చినాడు, ఎంతో ఇచ్చిండు వాడు. ఆయన పైసలు కాసిపడి వాడు గుద్దితే వాడు ఇప్పుడు పోయి ఆడు గుద్దుతుండే. వాళ్ళు వచ్చి సరిపోదా? ఇప్పుడు అందరికి బుద్ధి వచ్చింది. ఇప్పుడు 4000 పింఛన్ ఇస్తాడు, ఎవరికి ఇచ్చిందా పింఛన్ 4000? 2500 మహిళకి ఇస్తాడు, ఇచ్చిండా? గ్యాస్ సబ్సిడీ అది ఇచ్చిండా? ఏమి ఇచ్చిండు చెప్పు?
గ్యాస్ సబ్సిడీ ఇచ్చినట్టు కదా, 500 రూపాయలకే సిలిండరు.
ఎవరికి ఇచ్చిండు? చూపిమాను, ప్రూఫ్ చూపిమాను, ప్రూఫ్ చూపిమాను, ఒప్పుకుంటాం మేము దానికి.
అరే నిన్న మన తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి revanth Reddy గారు
అమ్మా ప్రూఫ్ అమ్మా అమ్మ మాటలు మొత్తం చెప్పు. నేను కూడా చెప్తా, మాటలు మొత్తం చెప్తా, మాటలు మొత్తం నేను కూడా చెప్తా. కోటలు దాటుతాయి నా మాటలు పోయి చేతలు చూపించాలి.
ఇప్పుడు నిజంగా గ్యాస్ ఇస్తలేరా?
ఎవరికో 150 మందికి ఇస్తుండు, ఈ మిగిలిన 50 మంది కారా వాళ్ళు? ఇప్పుడు నేను తింటే నీకు నిండుతుందా అమ్మా? మరి అంతే, తింటే వాళ్ళకి నిండుతుంది అది. 50 మందికి ఇస్తే ఇంకా 50 మంది వద్దా వాళ్ళు?
మరి free bus ఏమైంది? మంచిగా మేము ఘనంగా ఆడవాళ్ళని కోటేశ్వర్లు చేస్తున్నాం.
అమ్మ ఒకటమ్మా, free bus అవసరమే అమ్మా. free bus మా భార్య రోజు పనికి పోయేది, బస్ ఎక్కిపోతా అమ్మా? మా భార్య రోజు బస్ ఎక్కిపోతుందా పనికి పోయేది? చెప్పమ్మా. ఏమున్నా ఉద్యోగస్తులే మళ్ళీ బస్ ఎక్కుతారు వాళ్ళు. ఇటు ఉద్యోగస్తులు వాళ్ళు ఇట్లే లాభము, వాళ్ళకు కూడా ఏందమ్మా రోజు జుట్టు పట్టి కొట్టుకుంటారు. చూస్తలేరమ్మా వీడియోలు? ఎందుకు చూస్తలేము? ఎంత వీడియోలు చూస్తలేము రేపు జుట్టు పట్టి కొట్టుకుంటుంటే?
సో ఓవరాల్గా ప్రజలు మారితే తప్ప వీళ్ళ తీరు మారదు.
ప్రభుత్వం ఫస్ట్ ప్రభుత్వం కాదు, పైన మారితే ప్రభుత్వాలు
సరే కానీ ఒకటి అడిగితే చెప్పరి, మొన్న మన తెలంగాణలో అందాల పోటీలు అయినాయి, మీకు తెలుసా?
తెలుసమ్మా, చూసినమ్మా.
చూసిరా టీవీలో?
ఎందుకమ్మా ఏమి వచ్చిందమ్మా? ఏం లాభమా? 250 కోట్లు 300 కోట్లు పెట్టిండు. అవి లేని వాళ్ళకి పేదల బతరగా అమ్మా? అందాల పోటీలతో మనకి ఏమైనా వచ్చిందా? ఎనీ యూజ్ చెప్పండి అమ్మా, మీరు చెప్పండి.
కళ్ళకు సంబరం.
ఏం కళ్ళకి వస్తే కడుపు నిండుతుందా? ఇప్పుడు అందాల పోటీతో ఇన్కమ్ వస్తుంది, ఏం ఇన్కమ్ వచ్చింది జీవితం చెప్పండి.
300 కోట్లు పెడితే ఒక ప్రాజెక్టు లేకపోతే ఏదన్నా ఒక ఇంట్లో ప్రతి ఒక్కటి ఏదన్నా ఒక అవు కానీ ఏమిటికి అందాల పోటీలు, ఏమిటికి అందాలు? ఆడోళ్ళకి ఏం అందాలు అందాలు? ఇప్పుడు ఆడోళ్ళకి free bus అని పెట్టిండు, ఏమన్నా మొగోళ్ళకి ఇల్లు ఉన్నదా?
మీకు కూడా పెడదామా మరి free bus?
మొగోడు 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 బాయికాడికి వెళ్ళి వచ్చే ఆడిది మొగోని కాదని బస్సు ఎక్కిపోతుంది.
మరి
చెప్పు, మొగోనికి ఏమైనా నిలువ ఉందా ఈ పిరి బస్సులు పెట్టి? అది కూరగాయలకు కూడా జనగాం భువనగిరి పోతుంది, కూరగాయలకు పోతుంది, అది ఎక్కడెక్కడో పోతుంది. అది 12 వేషాలు వేసి వచ్చి కూడా మళ్ళీ పొద్దుకి వాళ్ళకి ఇంటికి వస్తుంది.
అది పద్ధతి కాదు మేడం. అంత అనవసరంగా ఏదో congress రాక చాలా రోజులు వస్తే జర మంచిగా అవుతుంది ప్రభుత్వం అని చాలా మంది వేసిన మోసపోయి మొత్తం మొగోళ్ళకి ఇలువలేదే free bus పెట్టి.
తిడుతుర్రా?
ఆ మొగోళ్ళు తిడుతుర్రు, తిట్టరా మళ్ళీ ఆడోళ్ళు ఉట్టిగా ఉన్నోళ్ళు బాగా సీట్లలో కూర్చుండ్రి.
ఏదో కాకపోతే ఇంత టికెట్ తక్కువ చేసేది ఉండే.
నేను ఇప్పుడు మొన్న హైదరాబాద్ పోతుంటే ఆలేరు కాడ ఎక్కిన, హైదరాబాద్ పోయేదాకా బోరబండ పోయేదాకా కూడా సికింద్రాబాద్ పోయేదాకా కూడా నాకు సీటే దొరకలేదు. నేను పైసలు పెట్టాలి, నిలబడాలి. ఆడోళ్ళు మన దొరసాన్లు కదా కూర్చున్నట్టు కూర్చుండ్రి.
దొరసాని లేని మరి.
ఫ్రీగా మంచిగా కూస్తుర్రు, మీకేమో పైసలు పెట్టినా టికెట్ లేదు.
మేము పైసలు పెట్టేళ్ళమే నిలబడాలి. నా కాలుకు దెబ్బ తాకి కాలు గుంజామంటే కూర్చుందామంటే అలా లేవరయ్యి.
అయితే అప్పుడు ఏం చేయాలి సార్? న్యాయం న్యాయమే. మీరు టికెట్ పెట్టి పోతురు కాబట్టి మీకు వేరే బస్సు పెట్టాలి కదా లెక్కకైతే, మీకు సీట్ ఇవ్వాలి.
పెట్టాలి, అట్లనే పెట్టాలి. అవును, అంత వేస్ట్ congress. ఈ revanth రెడ్డి అంత ఏదో మంచిగా చేస్తాడు. ఇందిరమ్మ మొక్కను చూసి congress వెనక నుంచి congress అని కొంత పాటలు పడ్డం కానీ వేస్ట్. మళ్ళీ అదే రావాలి, టీఆర్ఎస్ఏ రావాలి తప్పకుండా. మళ్ళీ తప్ప టీఆర్ఎస్ఏ వస్తుంది.
ఆయన గెలిచిందే సింహాసనం ఎక్కిందే కేసీఆర్ని తిడుతందుకు. చేసింది ఏం లేదు, తిట్టు మాత్రం ఉన్నాయి.
ఏ సభ పెట్టినా తిట్టాలి మరి.
ఏ సభ పెట్టినా తిట్టాలి ఆయన.
మనము ఏ పూజ చేసినా ముందు వినాయకుని పూజ చేస్తాం కదా.
ఆయన పూజ చేసినాకనే ఈయనకు అన్ని పనులు నడుస్తున్నాయి. మరి
అంటే మార్పు మార్పు అన్నారు కదా, మార్పు ఏం కనబడతలేదా?
ఏం లేదు, ఆడవాళ్ళకి ఒకటి ఆధార్ కార్డు మార్పు వచ్చింది.
అదే free bus.
ఇగో ఇప్పుడు నిన్న ఇవాళ సన్న బియ్యం వచ్చినాయి. ఇక ఏ మార్పు లేదు.
సన్న బియ్యం మంచిగా లేవు,
మా అన్ని మొత్తం ప్లాస్టిక్ బియ్యమే.
ప్లాస్టిక్ బియ్యమా? ఇదేంటి పెద్ద కొత్తగా చెప్తున్నావు?
ఉడకబెట్టి ఉడుకుతలేవు, తింటే గుత్తిక పడుతున్నాయి.
నిజమమ్మా,
సన్న బియ్యం మంచిగా లేవు, గొంతులకు మంచిగా సయ్యన జారుతుంది కదా.
జార జార
నీకు నచ్చుతలేవా సన్న బియ్యం?
నాకు నచ్చలేవండి.
నా 40 రూపాయలు పడతాయి.
420 రూపాయలు పడాలి కదా. ఎంత మొత్తం గ్యాస్? 920 రూపాయలు.
960.
950 రూపాయలు అంటే 450 రూపాయలు పడాలి.
లేవు, పడతలేవు.
40 రూపాయలు పడుతున్నాయి.
40 రూపాయలు పడుతుంది. లేదమ్మా, అంతే పడుతుంది. 40 రూపాయలు పడుతున్నాయి.
గ్యాస్ తెచ్చిన కాడ నుంచి రూపాయి పడుతుంది. రూపాయి వల్లే. మరి ఏంది ఈ ఊర్లో ఎవరికి రాకపోవడం ఏంది మరి?
రాకపోవడం అంటే వాళ్ళు వేస్తే వస్తాయి. మీరు కారు వేసుకొని వీడికి వచ్చారు, మీరు రాకపోతే మేము మాట్లాడతామా? మీరు వస్తే మేము మాట్లాడతాం, అంతే కదా. వాళ్ళు పైసలు రిలీజ్ చేస్తే మనకు ఖాతాలో పడతాయి. ఇప్పుడు కొంతమందికి రైతు బంధు వచ్చింది, కొంతమందికి రాలే, కొంతమందికి రుణమాఫీ అయింది, కొంతమంది గాలే, రకరకాలుగా ఉంది.
ఈ ఊర్లో ఎంతమందికి అయి ఉంటాయి రుణమాఫీ? ఒకవేళ ఎంతమంది ఉంటారు ఈ ఊరు మొత్తంలో? జనాభా
1,50,000-60,000 దాకా కొంతమందికి అయినాయి. ఇక 2 లక్షలకి వేస్తున్న బాపతి అయితే కానేలే, మొత్తం కాలే, ఒక్క బిల్కులు కాలే. ఎంతమంది అంటే ఎవడు 2 లక్షలు తీసుకుంది తెలియదు, ఎవరు 1,50,000 తీసుకుంది, ఎవరు 1,00,000 తీసుకుంది తెలియదు.
2 లక్షల కాలేదా?
2 లక్షల గాలే వాళ్ళు కాకపోతే తిరిగి వడ్డీ కట్టిర్రు, అప్పు తెచ్చి వడ్డీ కట్టి ఆవిడ మిత్తి అవుతుంది కానీ ఇవి అయితే అవుతుంది.
1.5 లక్షలు దాటే వాళ్ళకి కాలేదు. ఆయన చెప్తున్నా ఊర్లో కాదట, ప్రభుత్వం దోపిడేట.
ఊర్లో ఎక్కడదమ్మా దోపిడీ లేదు. ఊర్లో ఎవరు దోసుకుంటాడు?
అవును.
ప్రభుత్వం తక్కువ చేస్తేనే అన్ని తక్కువ అవుతాయి.
ప్రభు నాకు 1,10,000 అయింది.
మీకు ఎంత అయింది రుణమాఫీ? 1,10,000 అయింది.
ఇంక అంతకు అంటే నాకు అయింది కానీ ఇంకా చాలా మందికి కాలే. 2 లక్షలు ఉన్న వాళ్ళకి ఎవరికి కాలే.
రుణమాఫీ కాలే.
ఎక్కువ తక్కువలు ఉన్న వాళ్ళు కట్టిన వాళ్ళకి కూడా కాలే. మిగతా ఉన్నాయి కట్టిండ్రు.
అంటే అంటే వాళ్ళు ఏం చెప్తున్నారట? బ్యాంకుకు పోయి అడిగితే ఏం చెప్తున్నారట?
వేసినాము అని చెప్తుర్రు ప్రభుత్వం, అందరికి వేసినామని చెప్తుర్రు అంతే.
అందరికీ రుణమాఫీ అయింది, అందరికి వేసినామని చెప్తున్నారా?
కానీ కొంత చాలా మంది నాకు 4 ఎకరాల 26 గుంటలు ఉంది.
ఎన్ని ఎకరాలు ఉంది భూమి నీకు? ఎన్ని ఎకరాలు ఉంది? రైతు బంధు పడ్డదా?
రైతు బంధు లేదు, ఏ బంధు లేదు. ఇంకా రైతు బంధు ఎక్కడిది? కేసీ అర్ధ ఎకరం ఉన్నోనికి కూడా కొంతమందికి పడలే. కొంతమందికి 4 ఎకరాల దాకా పడదట. కానీ ఏమో అంటుర్రు, మనకు తెలియదు.
అయితే ఇందిరమ్మ రాజ్యం రావాలి, చాలా అయింది కదా, ఇందిరమ్మ రాజ్యం వస్తే ఎట్లుంటుంది అని చాలా మంది నీయసంటోళ్ళు కోరుకున్నారట కదా, ఎట్లుంది ఇందిరమ్మ రాజ్యం?
ఇప్పుడు కనబడతలేదా అమ్మ, ఏం చేస్తాం? కనబడుతూనే ఉన్నది. ఇక మనము
చెప్పు ఎట్లుంది అంటే ఇందిరమ్మ రాజ్యం రావాలని వాళ్ళు ఇందిరాగాంధీ పరిపాలన చూసిరు కాబట్టి ఇందిరమ్మ రాజ్యం కావాలని కోరుకున్నారు కదా, ఎట్లుంది ఇందిరమ్మ రాజ్యం వచ్చింది కదా, ఎట్లుంది?
మంచిగా లేదు బస్సు, కరెంట్.
బస్సు మంచిగా మంచిగా ఫ్రీగా ఇచ్చిండు కదా ఆడవాళ్ళకి.
ఎందుకు ఎట్లా పెట్టుకోనా?
ఏం పేరు?
నా పేరు మల్లేశ మేడం.
మల్లేశం. మల్లేశం గారు ఏం చేస్తారు?
నేనా కూలి పని చేసుకుంటా మేడం.
కూలి పని చేస్తా. ఎట్లుందయ్యా మార్పు మార్పు అని మార్పు కోరుకున్న తర్వాత మార్పు మంచిగుందా?
ఓ సూపర్ మార్పు, ఎక్సలెంట్.
సూపర్ ఉందా?
మా ముసలిని పోగొట్టుకున్నాం, మా బతుకులాగమైన మేడం.
అంతేనా? ఎందుకు అట్లా అనిపిస్తుంది? ఇక్కడ వీళ్ళు ఇన్ని మంచి పనులు చేస్తారు కదా ఇప్పుడు.
నువ్వు ఎవరు ఏం చేస్తారు?
free bus ఇస్తారు, free bus ఒకటే, కరెంట్ ఫ్రీనా?
ఆడలను కొట్టుకుండా పిరిబస్ ఇచ్చారు, మా భార్యలు మా గడవాపుతుండు.
ఓయమ్మ, ఇదేందో ఇంత పెద్ద మాట.
అవును మేడము, ఇప్పుడు ఒక్క మాట ఇంట్లో ఏమైనా ఇద్దరు మొగలు కేకారు అనుకుంటే ఆధార్ కార్డు తీసుకుంటే అది మంచిగా ఉందా? మొన్న ఇగో ఆరోగ్యం బాగాలేక భువనగిరికి పోతే నేను రాజపేట టికెట్ కొనుక్కొని భువనగిరి దాకా ఒక్క ఆడి మనిషి గ్యాప్ ఇయ్యదు బస్సులో కూర్చుంటే, గ్యాప్ ఇయ్యలే కూర్చుందామంటే గింత కండక్టర్ కోపం వచ్చి ఏమమ్మా పాపం ఆయన పేషెంట్ ఆయన కొద్దిగా మేరాదంటే అన్న నీకు కూర్చో, నువ్వు కూర్చోకు ఆయనకి అంటుంది. లేడీస్ ఎక్కడ అది చేస్తారు మేడము? మొత్తం మొగోళ్ళ ఏమన్నా మందన్న దానికి సావాలే, లేకుంటే సపడాకనంట ఇంట్లోకి వెళ్ళకుండా ఉండాలి. ఎక్కడ మార్పు మేడం? ఇదేనా మార్పు? ఏం మార్పు? ఏమి ఇచ్చారు? 2500 ఇచ్చారా ఆడోళ్ళకు? రైతు బంధు రామ్ రామ్ చేసిండా? ఏముంది మేడం? ఏమి ఇచ్చిరని మేము చెప్పుకోవాలి? congress పాలనది మంచి చేసిరని ఏం చెప్పుకోవాలి చెప్పండి?
మరి నిన్న కూడా చెప్తున్నాడు కదా ముఖ్యమంత్రి, అభివృద్ధి అసలు ఎట్లా మంచిగా ఉందంటే అంత మంచిగా ఉంది, మేము ఇన్ని చేసినామని చెప్తున్నాడు కదా.
ఏం చేసిరు మేడం? వాళ్ళు వచ్చి నుంచి ఇది చేసిరని ఒక్కటన్నా వాళ్ళని వచ్చి చూపిమనండి. చూపిస్తే మేము 500 గ్యాస్ పాడుగానే ఏడొచ్చింది?
500 గ్యాస్ ఇచ్చినాము.
ఎవ్వరికి రాలే. ఇంతమంది ఎవరికి అయిందో చెప్పు, చూపిమను, వచ్చి చూపిమను, తలొచ్చుకుంటాం. మాకు తలంచుకుంటాం మేడం. మేము ఆ మాట చెప్పని వచ్చింది అనని తలంచుకుంటాం. ఒక పేదోనికి ఇగో ఈ అభివృద్ధి పని అయిందని చెప్పని ఇండ్లు అన్నాడు, ఇటాట అన్నారు కొంతమంది, ఇండ్లు వస్తున్నాయి అన్నారు, అది లేదు ఇది లేదు, ఏమున్నా చెప్పుడు వరకే కానీ చేతలు అయితే లేదు మేడం, చేతలు అయితే ఒక్కటి కూడా లేదు.
మీ ఎమ్మెల్యే అప్పుడు బాగా వచ్చేది కదా, ఇప్పుడు అరుచుకుంటుండ వచ్చి
ఏడికి ఈడికా ఆయన గెలిచిండంటే అటే పోయిండు. ఇక ఆయననే పైన ఆయనే ఈయన ఏం చేస్తాడు, ఎమ్మెల్యే ఏం చేస్తాడు? పైన ఆయన ఏదైనా నిధి ఇస్తే ఆయన పెట్టలేదంటే ఎమ్మెల్యేను వీడికి వచ్చినప్పుడు నిలదీసి అడగగలుగుతాం. ఈయనకే ఇయ్యకపోయి ఆయన ఈడికి వెళ్ళి పెడతాడు మేడం. అంత మారుడు కాదు కానీ మేము నెత్తి కొట్టుకుంటున్నాం. మా ముసలోడు పోయిండు, అన్నీ పోయినాయి, ఆయనతోటే పోయినాయి, కుల్ల మొత్తం పోయినాయి టోటల్గా. నన్ను అసెంబ్లీ ముంగట నిలబడి మాట్లాడమంటే మాట్లాడతా, ఈడనే కాదు.
రేషన్ కార్డు గురించి రుణమాఫీ,
రేషన్ కార్డు గురించి రుణమాఫీ పెట్టిండు. సంసారం అంతా మాది వేరేనా, మా సొంటని కాకనే పాయ్.
రుణమాఫీ కాలేదా?
రుణమాఫీ మా సొంటని కాలే కాలే. అంత సంసారం అంతా వేరేనా, పిల్లమా పిల్లలా ఆ సంసారం అంతా వేరేనా, మాకు కానే కాలేదు. నాకు 1,50,000 ఉంది, రుణమాఫీ కాలే కాలే నాకు.
రుణమాఫీ కాలే.
ఆ రేషన్ కార్డు లింకు పెట్టా అన్నాడు ఫస్ట్, మళ్ళీ తర్వాత రేషన్ కార్డు లింకు పెట్టిండు. నా అసలు రుణమాఫీ కాలే కాలే. ఏడైతే రుణమాఫీ? ఆ రైతు బంధు కూడా 2 ఎకరాలు అంటాడు, 3 ఎకరాలు అంటాడు, అవి వేయనే వేయడు.
ఎట్లుంది అసలు ఇప్పుడు ముఖ్యమంత్రిని మార్చాలనా, ఈయననే ఉండాలనా? అసలు నిజంగానే ఇందిరమ్మ రాజ్యం వచ్చింది అన్నారు కదా, ఎట్లుందో నువ్వు చెప్పాలి.
ఇందిరమ్మ లేదు, బందిరమ్మ లేదు, kcr ఉంటేనే పక్క. నీవేం చేస్తున్నా?
గంత మనసు ఎట్లా తిరిగింది?
అరే మరి చేసింది లేదా? ముసలోళ్ళకు 4000 ఇస్తాడు, నాయ పాశ గతి లేదా? ఆడోళ్ళకి 2500 ఇస్తాడు, అవి గతి లేవా? కళ్యాణ లక్ష్మి ఇస్తా, ఇంకా బంగారం అనే గదే మరి ఏది ఎక్కడ ఏమనికి
తులం బంగారం ఇయ్యలే?
చెప్పు చెప్పు అట్లా మాట్లాడు.
ఒక్కరు కూడా ఇయ్యలే.
ఉంటేది
ఏందో ఎట్లా మాట్లాడతారు? మీకు ఫ్రీ ఆడవాళ్ళకి free bus ఇచ్చిరా మీ ఇంట్లో వాళ్ళకి?
ఎప్పుడన్నా ఒకసారి ఆడాదికి ఒకనాడు, 6 నెలలకు ఒకనాడు ఊరికి పోతే రోజు డ్యూటీలు చేసేవాళ్ళు మంచిగా నిమ్మలంగా కారాడ పెడుతున్నారు, డ్యూటీ పోతున్నారు, ఎక్కుతున్నారు వాళ్ళే.
మాట్లాడు. మొగలు నాగం చేసి పోయిర్రు
ఈ ఆడోళ్ళకి ఎక్కడదమ్మా? ఇక్కడ వాళ్ళకు ఊర్రపడి కష్టం చేసుకుంటే బతికేటోళ్ళము. వీళ్ళకి ఎవడన్నా అక్కర వస్తుందా బస్ అది?
ఇప్పుడు free bus. ఇంకా రెండోది ఏంటిది, 500 రూపాయలకే గ్యాస్ ఇస్తున్నారు.
ఎందుకు ఏ ఇస్తున్నాడు? 1000 రూపాయలు తీసుకుంటుడు. అన్న పడితే ఇళ్ళ పడితే అన్నవాడు లేదు, ఇళ్ళ వాడు లేదు. 1000
ఒక్కడు కూడా వస్తలేవు.
ఒక్కరు కూడా వస్తలేవు.
రుణమాఫీ ఆయే, రైతు బంధు, రైతు భరోసా ఇస్తుండ్రి.
ఏది లేదు.
ఏం లేదమ్మా, ఇచ్చుడే లేదు.
చెప్పు, రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు అని
రుణమాఫీ చేస్తాడు 2 లక్షలు. నేను 75,000 తెచ్చుకున్నాను, రూపాయి మాఫీ లేదు ఇంతవరకు. నా ముచ్చట చెప్తున్నా, అసొంటి వాళ్ళు వేల మంది ఉన్నారు, మాఫీ లేదు, ఏం లేదు.
అదే నీదే చెప్పు.
ఏమనుకో అనుకో అయినాయి, రుణమాఫీ లేదు.
ఎందుకు మాట్లాడుతున్నాడు? ఎందుకు మాట్లాడుతున్నాడు?
ఇంకా రైతు బంధు కూడా కొందరికి వచ్చినాయి, కొందరు రాలే. రుణమాఫీ కూడా కొందరు చేసిండు, కొందరు చేయలే. ఇక ఆయన చేసింది ఏముంది? ఆయన మీకు పడగొట్టింది ఏది? ఆయన అప్పు చేసిండు, kcr అప్పు చేసిండు అంటాడు. ఈడు మొన్న వచ్చి ఈడు బొచ్చడు అప్పు చేస్తుండట. మరి ఆయన 10 ఏళ్ళు కూడా చేసినాడు తేడా. చెరువులు, కుంటలు, ఈ రోడ్లు, ఈ కాలువలు ఇవన్నీ మరి ఉట్టిగానే అయినాయా? యాదగిరి గుట్ట ఉట్టిగానే అవునా? మరి చేస్తే అప్పు కావచ్చు. మరి ఈయన చేసింది ఏడా?
అంతేగానమ్మా.
సున్నం కూడా వేస్తాడు.
ఇప్పుడు చెప్పు, ఎట్లుంది ఇందిరమ్మ రాజ్యం తెచ్చిర్రు కదా, ఎట్లుంది?
ఎవరు లేరు, ఈ kcr రావాలి. అంత kcr చేసిందే ఉంది, వీడు చేసింది ఏం లేదు, వీడు చేసిన పని ఏం లేదు.
4000 ఇస్తారంగానే నమ్మిండ్రా?
ఏదైనా నాశనం అయిందని ఏం మంచిగా, దేశమే నాశనం అయిపోయింది. ఆయన చేయబట్టి ఆయన మాటలు చూసి పొంగినాం, అయిపోయింది, మోసపుచ్చిండు, అయిపోయింది. 2 లక్షల రుణమాఫీ 150, 150 ఉన్నాయి, అవి ఇంతవరకు మాఫ్ లేదు, గీపి లేదు.
అందరికి మన తెలంగాణలో అందరు రైతులకు మాఫీ చేసిందంట కదా.
ఎవ్వరు చేయలే, ఎవ్వరు చేయలే.
మీ ఊరి పేరు ఏం పేరు?
గంధమల్ల. గంధమల్ల.
గంధమల్ల. మీది నా బీర్లయ్య ఊరిది. మీ యాదగిరిగుట్ట పక్కన.
రూపాయి కూడా మాఫీ కాలే. మోసం చేసిండు.
అరే జర ఇనురయ్య ఒక్కసారి ఊకనే అబద్ధం అబద్ధం అంటారు. ఇది beerla ilaiah కాన్స్టిట్యున్సీనే, గంధమల్ల అనే విలేజ్ యాదగిరిగుట్ట పక్కనే. జర జర చూడరు వీళ్ళందరూ. సైదాపురం.
గుట్ట పక్క పక్కనే ఉంటది.
ఒక నీకు 70,000 ఉంటే 70,000 రుణమాఫీ
కాలేదమ్మా.
ఇగో ఈయనకు ఇంకో రైతు బంధు లేదు, గీతి బంధు లేదు, ఏది లేదు. ఇస్తా ఇస్తా అన్నాడు. ఆడవాళ్ళకి 2500 ఇస్తాను, 2500 లేవు. తులం బంగారం పెడతాను, తులం బంగారం లేదు, గిలం బంగారం అన్ని మోసం చేసిండు. గెలిపించకుండా అయిపోయింది అంతే. ఆ బస్సుకి ఎందుకు మొగోడు పసరు పెట్టి నిలబడుతుండు, ఎంత దూరం పోయి నిలబడుతుండు.
ఎందుకమ్మా పిరి బస్సు? అది కొంత ఖర్చు.
ఎందుకు
బడి పిల్లలకు కాలేజ్ చేస్తాడు.
మంచి మేలు చేసినాము, free bus పెట్టి.
అనవసరం అది, కోట్లు నష్టం ఎందుకు, అది ఎందుకు పెట్టిండు? ఈడికెళ్ళి దయ్యపురం పోవాలంటే తిరుపతి దాకా పోతుంది, రోజు పోతుంది, రోజు వస్తుంది. ఎందుకు? మొగడు ఇన్ని ఆగమవుతుడు, మొగడు ఇచ్చి పెడుతుంది, మొదకులలో అంటుంది. ఇంకెందుకమ్మా సంసారం?
ఇంటలేదా?
రుచి దొరికిపోయే దానికి ఇంకా
free bus అని.
మా పెద్దతానికి పోయినా మా చెల్లెతానికి పోయినా అని ఇట్లా చెప్పబట్టి ఇంకేం చేస్తాం చెప్పమ్మా.
ఎప్పుడన్నా ఏడాదికి ఒక బారి ఊరికి పోతే పోయినట్టు, లేకపోతే లేదు. మాకు గ్యాస్ పైసలు పడుతుంది. 500 గ్యాస్ అన్నాడు.
500 కదా గ్యాస్.
500 960, 960 తీసుకుంటుండు.
960 తీసుకుంటుడు.
960 తీసుకుంటుండు, రూపాయి పడతలేదు. ఇప్పుడు ఏది లేదు.
రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ లేదు, రైతు బంధు అన్నాడు, రైతు బంధు లేదు.
ఏంది మీరు ఎవరు అడిగినా ఈ గంధమల్ల ఊర్లో రుణమాఫీ కాలే కాలే.
2 లక్షల మీరుండే 50 కట్టినా 2 లక్షల లోపల ఇయ్యాలిగా, ఇయ్యలే. రైతు బంధు ఇయ్యలే.
సరే, బ్యాంక్ వాళ్ళకి అడిగిపోతే ఏమంటారు?
అంటే రాని మేమేం మేమేం చేస్తాం?
అక్కడికి రాని మేమేం చేస్తాం?
మేమేం చేస్తాం?
పైసలు మేము దాచుకుంటే బాగుంటారు. పింఛన్లు లేవు,
పింఛన్ ఇంతవరకు పింఛన్ లేదు, పింఛన్ ఇస్తా అన్నాడు.
పింఛన్లు కూడా లేవు. రేషన్ కార్డు అన్నాడు, రేషన్ కార్డు లేదు, ఏది లేదు. అని మాటలు మోసపోయినా ఓటేసినా గెలిపించాం.
ఇక మళ్ళీ గింజలు కూడా ఏమని
పింఛను ఎంబడే ఇస్తాను. ఇంతవరకు పింఛను ఇచ్చినా గెలవడు, ఇయ్యకుండా గెలవడు. మమ్మల్ని ఆగం చేసిండు.
free bus పెట్టిండు, మొగలు నీటి కాడించిండు, ఆడలో తిరగమంటుండు.
ఆడోళ్ళు మొత్తం దింపుతున్నా
ఆడలో రాజ్యం అయింది. ఆడలో వచ్చాక మొగలు వండి పెట్టాలి.
ఇక అంతే అవుతుంది మేడం మరి, అంతే అవుతుంది మేడం మరి.
మా ఆడోళ్ళకి ఎప్పుడో ఒకటి పోతాము.
ఏమనుకుంటారు ఊర్లలో మొత్తం జనాభా జర ఏమనుకుంటారు? ఈ ఇందిరమ్మ రాజ్యం మార్పు మార్పు అంటే మీరందరూ మార్పు కోసం ఓటేసారు కదా, మంచిగా ఉంది ఇందిరమ్మ రాజ్యంలో తెలంగాణ ప్రజలందరూ మీ అసలు మంచిగా ఉన్నారు అంటుంటారు ఆయన.
ఇప్పుడు తెల్లారే బస్సు పంపిస్తా.
కొంతమంది చేసిండు, కొంతమంది చేయలేదు. అంతా అయింది, అంతా అయిపోయింది, అంతా అయిపోయింది.
లేకపోతే నేను పోయినాక 5 రోజులకే నాకు గెలిపి 5 రోజులకే మీకు పింఛన్ అందరు చేస్తాను. ఇంతవరకు అది వచ్చినప్పుడు అడిగి అంటుడు, ఓ పెద్ద మంచి ఇప్పుడు ఏం మాట్లాడొద్దు, మీరు ఏం మాట్లాడొద్దు అంటుండు. ఏం చేస్తాం?
ఈ ఆటో వస్తేనేమో ఎక్కువ జయపల్లి దాకా ఆంచెల్లి మాకు బస్సు లేదు, ఏం లేదు, ఇక నీళ్ళు కాదు బస్ స్టాండ్.
ఆయన మాట్లాడతారు మేడము.
దగ్గర దాకా వరకు పోలీసు వాళ్ళు గీలిస్తున్నారు, మాట్లాడిస్తారా? మళ్ళీ
కష్టం బాంచను.
మమ్మల్ని మాట్లాడిస్తారా? ఇప్పుడు చెప్పు, ఓట్లు వేసేటప్పుడు ఇంటింటికి వస్తారు, బొట్ట అయినా పెడతారు, పోతారు.
మాతో ఏం పని?
ఇప్పుడు ఏం పని వాళ్ళకు?
ఎట్లా ఏం పని లేదు.
ఎట్లా ఇప్పుడు ఏం లేదు మాకు. దగ్గరికి వచ్చాం కాబట్టి ఎట్లా అయింది. ఆ గొంగిడిసి నీతో ఊరికి ఉంటుందని ఆమె కొంతమంది మారారు కానీ లేకపోతే ఆయనకేం పోకపో.
ఎప్పుడు మాటలకే బోరవాడు.